ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని కమ్యూనిస్టు ఇండియా జాతీయ కార్యదర్శి తోట సంగమేశ్వరరావు డిమాండ్ చేశారు. శనివారం స్థానిక తాడేపల్లి ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో అత్యాచారాలు, హత్యలు విపరీతంగా జరుగుతున్నాయని, ఈ విషయాల్లో బాధితులకి పరిస్థితిని బట్టి కొంత మొత్తం ఎక్స్గ్రేషియా ఇచ్చి ప్రభుత్వం చేతులు దులుపుకుంటుందని, అత్యాచారాలు, హత్యలు నియంత్రించే దిశగా చర్యలు చేపట్టే రూట్ మ్యాప్ ప్రభుత్వం ఎంత అడిగినా చెప్పటం లేదని తెలిపారు. రాష్ట్రంలో బ్లూ ఫిల్మ్ల ఓపెన్ అవ్వకుండా సర్వర్లు బ్లాక్ చేసే విధంగా అమలు చేయాలని ఎన్నిసార్లు అడిగినప్పటికీ ప్రభుత్వం స్పందించడం లేదని తెలిపారు. కొత్త గవర్నర్ను నియమించి ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ దిశగానే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని తన నినాదమని అన్నారు.
ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పని కమ్యూనిస్ట్ ఇండియా మేము భావిస్తున్నాం. అది మాత్రమే పరిష్కారం చెప్పని అనుకుంటూ ఈ డిమాండ్ ముందుకు తీసుకొచ్చాం. గత కొంతకాలంగా, అంటే గత మాసం 22వ తేదీన తొలిసారిగా ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పి మేము మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత జూన్ 27న, అంటే ఖచ్చితంగా నెల క్రితం, విజయవాడ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన విధించాల్సిన అవసరం ఏర్పడిందని, అత్యాచారాలు, హత్యలు ఆగే పరిస్థితి కనిపించడం లేదని, ఈ అత్యాచారాలు, హత్యలని ఆపేటువంటి ఒక రూట్ మ్యాప్ రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న పరిస్థితి కనిపించట్లేదని, రాష్ట్రంలో నిరుద్యోగం కానీ, పెరిగిపోతున్న అప్పులు కానీ, వీటికి పరిష్కారం కానీ రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న పరిస్థితి లేదని, ఈ నేపథ్యంలో చిన్న చిన్న పిల్లల మీద కూడా అత్యాచారం, హత్యలు జరుగుతూ ఉంటే ఈ అత్యాచారాలని, హత్యలని ఆపే పరిస్థితి లేకపోగా 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు పరిస్థితిని బట్టి కొంత ఎక్స్గ్రేషియాగా ఇచ్చేసేసి వాళ్ళని అటు ఆపేసే పరిస్థితి కనబడుతుంది తప్పితే నిరుద్యోగాన్ని కానీ, నిరుద్యోగం నిర్మూలించే పరిస్థితిని కానీ, రాష్ట్రంలో పెరిగిపోతున్న అప్పులు ఎలా తీరుస్తాం, పెంచకుండా ఉండటం ఒకటైతే, ఈ అప్పులు తీర్చే మార్గం ఏంటి చెప్పే స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం లేదు. అత్యాచారాలను ఎలా ఆపుతాము, ఈ హత్యలను ఎట్లా ఆపుతాం అనేటువంటి స్థితిలో ఓ పరిష్కారం చెప్పే స్థితిలో, ఓ రూట్ మ్యాప్ వాటి నిర్మూలనకి ఇచ్చే స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఈ నేపథ్యంలో మేము కొత్తగా ఇంకో డిమాండ్ పెట్టాం. రాష్ట్రంలో బ్లూ ఫిల్మ్లు అనేటువంటివి కేవలం హోంమంత్రి కానీ ప్రభుత్వం గంజాయి గురించి ఈ మొత్తానికి ఒక గవర్నర్ కూడా మౌనంగా మారిపోయిన స్థితిలో రాష్ట్రపతి పాలన మాత్రమే తక్షణ పరిష్కారాన్ని అనుకుంటూ ఉన్నాం. ఈ రాష్ట్ర గవర్నర్ని తొలగించాలి, కొత్త గవర్నర్ని అపాయింట్ చేయాలి, ఆ తర్వాత రాష్ట్రపతి పాలన పెట్టాలి. ఈ రాష్ట్ర గవర్నర్ని తొలగించడం, రాష్ట్రపతి పాలన విధించడం, కొత్త గవర్నర్ని నియమించడం, ఇది మాత్రమే తక్షణంగా ఉన్నటువంటి పరిష్కారం. ఇది కాకపోతే మరో పరిష్కారం తక్షణంగా లేని పరిస్థితి. ఇప్పుడు దాకా ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇలానే కొనసాగితే రాష్ట్రం భవిష్యత్ పరిస్థితి ఏంటి, అలా కాకుండా రాష్ట్రం బాగుండాలంటే ఏం జరగాలి, దీనికి సంబంధించి జనం ఈ రాష్ట్రంలో ఒక క్షణం ఆగి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఆలోచించుకునే విరామం కోసం ఈ రాష్ట్రం రాష్ట్రపతి పాలనని మేము కోరుతూ ఉన్నాం.